కానీ ఏంటంటే కొంతమంది ఒకవేళ జగన్ అన్న ముందుకు వెళ్ళి ఈ సిచ్యువేషన్ చూసి మనిషి చలించిపోతాడు. ఏదైనా సరే ఎవరికైనా కష్టం అంటే ముందే చలించిపోతాడు. సరే అని చెప్పి వెంటనే వెళ్తే అదిగో చూడు అక్కడికి వెళ్ళిపోయి రాజకీయం చేస్తున్నారు అని ఇలాంటి కొన్ని కొన్ని టాపిక్లు వస్తాయి, కొన్ని కొన్ని మాటలు వస్తాయి. సో ఆయన అందుకోసమని ఆగారు. ఆగి సరే వీళ్ళ అధికారంలో ఉన్నారు, వీళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళండి ఫస్ట్, ఎందుకంటే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి ఫస్ట్ మనం. సో ఆ విధంగా వాళ్ళకి అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పుడు జగన్ గారు కూడా వెళ్ళారు. ఈ రోజు వెళ్ళి పరామర్శించి 25 లక్షలు అధికారం లేకపోయినా కానీ 25 లక్షలు ఆయన ఇచ్చారంటే అది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా జగన్ అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. కాకపోతే ఏంటంటే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. ఎలా అంటే ఏదన్నా ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు ఇమీడియట్లీ స్పందిస్తే అదిగో చూడు అక్కడ ఏదో ఒక చనిపోయినా కానీ ఏదైనా జరిగినప్పుడు వెంటనే స్పందిస్తే అక్కడికి వెళ్ళి రాజకీయం చేస్తానికి వెళ్తున్నాడు అది అని చెప్పేసి కొన్ని రకాల అంటున్నారు. సో దాన్ని ఆయన అనుకోకూడదు అని మరి ఎందుకు అనుకున్నారు. ఇంకోటి ఏంటంటే పదవిలో ఉన్న వాళ్ళు ముందు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆయన ముందు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. ఈ రోజున ఆయన వెళ్ళి అధికారంలో లేకపోయినా కానీ 25 లక్షలు ఇవ్వడం అనేది మాత్రం అది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
సో మామూలుగా జగన్ వెళ్ళినప్పుడు జగన్ నవ్వుతాడు అన్నట్టు శవం దగ్గరికి వెళ్ళి శవం దగ్గర నవ్వుతాడు.
అన్న కొన్ని మొఖాలు ఉంటాయి, ఏడుపు కొట్టు మొఖాలు. అవి పెళ్లిళ్ళకి వెళ్ళినా ఏడుస్తూనే ఉంటాయి, శుభకార్యాలకు వెళ్ళినా ఏడుస్తూనే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ఏడుస్తూనే ఉంటాయి. జగన్ అన్న ముఖం నవ్వుతూ ఉంటది, ఎప్పుడు నవ్వుతూ ఉంటది, పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉంటది. ఆయన ముఖం నవ్వు ముఖం, కలనైన ముఖం, అందమైన ముఖం. అది ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ అంతే అందంగా ఉంటాడు. అది శుభకార్యాలకు వెళ్ళినప్పుడు ముఖం అదిలో పెట్టుకుని లేదంటే ఇలాంటి కార్యక్రమాలు అదిలాగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా నవ్వుతూనే నలుగురు నవ్వించాలనుకుంటాడు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని ఏడవడం కాదు కదా పద్ధతి. అరే అమ్మ జరిగింది ఏదో జరిగింది, అయిపోయింది ఏదో అయిపోయింది, మేమున్నాం అని ధైర్యం ఇవ్వాలి. అది కావాలి కానీ వెళ్ళి ఆ అని చెప్పి గుడ్డేసుకుని నెత్తి మీద కూర్చొని ఆడమంటారు ఏంది? అది కొంతమంది చేస్తారు. ఇప్పుడు కొన్ని వీడియోల్లో మనం పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరు చనిపోతే అక్కడికి వెళ్ళి పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుని నవ్వుతూ ఉన్నారు, అవి ట్రోల్ చేస్తారు. ఇప్పుడు ఈయన అన్నారని చెప్పి ఆ విధంగా అవి ట్రోల్ చేస్తారు, జరుగుతూ ఉంటాయి. అయినా మనం వెళ్ళి ఇప్పుడు ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఓదార్చాలే కానీ వాళ్ళ పక్కన కూర్చొని మనం ఏడవకూడదు కదా, అదనమాట. సో జగన్ గారు ఫేస్ కట్టే అది నవ్వుతూనే ఉంటది, ఆయన నవ్వు ముఖమే. సో అది ఆయన ఫేస్ కట్ట, ఆయన ప్రజల్లో ఉన్న అభిమానం. మాకు ఆయన ఎలా ఉన్నా కూడా మాకు నచ్చింది అది. అది
సో పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు అంత క్రౌడ్ రాలేదు, అంత జనాలు రాలేదు. జగన్ వచ్చినప్పుడు బాగా జనాలు వచ్చారు, ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది పవన్ కళ్యాణ్.
అది 100% 100కి 100% అది కరెక్టే అన్నది. ఇక్కడ మన మీడియాలో తప్ప పబ్లిసిటీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు కానీ మీడియాలో తప్ప పబ్లిసిటీ బయట లేదు, జనాల్లో లేదు. ఆంధ్ర చూస్తే మీకు అర్థమైపోతుంది ఈ సిచ్యువేషన్ ఏందని. అరే ఒక వీడియో పవన్ కళ్యాణ్ వీడియో కానీ చంద్రబాబు నాయుడు వీడియో కానీ పొగుడుతూ పెట్టినా కానీ అక్కడ కామెంట్స్ ఓపెన్ చేస్తే మొత్తం జగనే ఉంటాయి, మొత్తం జగనే ఉంటాయి. Jagan Jagan YS Jagan YS Jagan. Public లో ఉన్నది జగన్ అన్న, మీడియాలో మాత్రం ఉన్నది మాత్రమే వీళ్ళ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు మాత్రమే. కానీ జనాల్లో గుండెల్లో ఉన్నది మాత్రం ఖచ్చితంగా జగనే 100% అది.